పల్లవి ఏమో వాళ్ళ నాన్న వస్తేమో నాన్న ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే చాలా పరిచయంగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటుందన్నమాట. అంతలోగా రాత్రి ఏమో అవని ఏమో ఫోన్ చేస్తుందన్నమాట. ఫోన్ చేస్తుంది ఎవరికి అని చెప్పేసి చూస్తే ఏమో పల్లవి. పల్లవి ఏమో ఫోన్ చేతిలో పెట్టుకొని చూస్తూ ఉంటే అక్కడ అవని ఏమో ఫోన్ కాల్ అయితే వస్తున్నట్టుగా చూస్తుంది అనమాట. ఏంటి అవని ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అయితే ఫోను క్లిక్ చేసి కాల్ అయితే మాట్లాడుతుంది అనమాట. ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అని చెప్పేసి అయితే ఆ పల్లవి మాట్లాడుతుంది అనమాట. నిన్ను పర్సనల్గా కలవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట అవని. ఆ మాటలకేమో అక్కడ ఉన్న పల్లవి ఏమో ఇప్పుడు ఎందుకు కలవాలి, అది పర్సనల్గా మాట్లాడాలి, డైరెక్ట్గా మాట్లాడాలి, ఇప్పుడు ఫోన్లో కాదు అని చెప్పేసి అయితే అవని అంటుందన్నమాట. ఇంకా డైరెక్ట్గా పల్లవి ఏమో అవనిని కలవడానికి అయితే వస్తుందన్నమాట. నేను ఇప్పుడు ఒక విషయం చెప్తాను, దాన్ని నువ్వు చక్కగా వినాలి, దాన్ని విని నేను చెప్పినట్టుగా చేయాలి, మారు మాట్లాడకుండా నువ్వు అది చేయాలి అని చెప్పేసి అయితే అవని ఏమో అంటుందన్నమాట. అది కాకుండా నువ్వు రంకెలు వేసావనుకో నేను ఆ తర్వాత నేను ఏం చేయాలో చేస్తానని చెప్పేసి అయితే అవని ఏమో అంటుందన్నమాట. ఆ మధ్యలోనే పల్లవి వచ్చి ఇప్పుడు ఏం చేయాలో ఫస్ట్ చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నేను చెప్పింది నువ్వు చేయాలని అవని అంటే ఇలాంటి తాటాకు చెప్పులకి నేను ఎలాంటి పనులు చేయనని చెప్పేసి అయితే పల్లవి గట్టిగా అంటుందన్నమాట. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవి ఏమో తనని దాటుకొని వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అవని ఏమో చిటికేసి పిలుస్తుందన్నమాట, హలో అని చెప్పేసి అయితే. అక్కడ ఉన్న పల్లవి ఏమో వెనక నుంచే ఉందన్నమాట. నువ్వు కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేయకపోతే నీ ఫోన్లో రికార్డ్ చేశాను, నువ్వు మీ నాన్న మాట్లాడిన విషయాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయని చెప్పేసి అయితే పల్లవిని అయితే బెదిరిస్తుంది అనమాట. బెదిరించేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యి గుండెల్లో రాయి పడిపోతుంది పల్లవికేమో. ఈ విషయాన్ని కానీ మీకు ఇంట్లో అందరికీ చెప్పానంటే నీ పరువు అంతా పోతుందని చెప్పేసి అయితే అవని అంటుంటే పల్లవి ఏమో నీకు దండం పెడతాను, నువ్వు ఏం చెప్తే అదే చేస్తానని చెప్పేసి అయితే చాలా భయపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. నీకు దండం పెడతాను, నువ్వేం చెప్తే అది చెప్తాను, ఈ పని మాత్రం నువ్వు అన్న పని మాత్రం చేయొద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. If you like this video please like, share, subscribe friends.